హలో అండి, welcome to another mini vlog. నేను పల్లవి, మీరు చూస్తున్నారు NETI MAHILA YouTube channel. So నేను మళ్ళీ uk కి అయితే పార్సిల్ వేస్తున్నానండి. ఆల్రెడీ ముందు వీడియోలో చెప్పాను కదా, ఇక్కడ మట్టి గాజులు ఇవన్నీ తీసుకున్నాం అనమాట. వాటిని అయితే చాలా జాగ్రత్తగా ప్యాక్ చేద్దామని ఇంకా అక్కడే కూర్చుని అన్ని అయితే చేస్తున్నాను. లాస్ట్ టైం అయితే మేము అరౌండ్ ట్వంటీ సిక్స్ కేజెస్ వేసాము. అప్పుడైతే మాకు కేజీకి త్రీ ఎయిటీ రూపీస్ అయితే ఛార్జ్ చేశారండి. ఇప్పుడు మొత్తం కలిపి లెవెన్ కేజెస్ వేసామన్నమాట. ఇప్పుడైతే ఫోర్ ఎయిటీ రూపీస్ ఛార్జ్ చేశారు. ఈసారి మెడిసిన్ కూడా ఉన్నాయన్నమాట. మెడిసిన్ ఉంటే ఏంటంటే థౌజండ్ రూపీస్ ఎక్స్ట్రా అన్నారు. సో దాని గురించి పార్సిల్ అయితే వేసాము. ఇంకా ఈ ఇది వచ్చేసి మేము రాజిరెడ్డి కొరియర్లో చేసామండి. ఇది కొలాబరేషన్ కానీ స్పాన్సర్షిప్ కానీ ఏం కాదు. లాస్ట్ టైం మేము వేసినప్పుడు పార్సిల్ చాలా చక్కగా వెళ్ళిపోయింది. అలాగే నో హిడెన్ ఛార్జెస్ అనమాట. uk కి చాలా నీట్గా అందించారు. అలాగే అక్కడికి వెళ్ళిన తర్వాత ఎటువంటి ఎక్స్ట్రా ఛార్జెస్ కానీ, మనీ ఇవ్వండి, టారిఫ్లు అవి ఇవన్నీ ట్యాక్స్లు అని వాళ్ళని ఏమి ఇబ్బంది పెట్టలేదన్నమాట. సో లాస్ట్ టైం పార్సిల్ చాలా నీట్గా వెళ్ళిపోవడం వల్ల ఈసారి కూడా వీళ్ళ వీళ్ళకే ఇచ్చామన్నమాట పార్సిల్.